ముందుగా నాతో పాటు ప్రెస్ మీట్లో స్పోక్స్ పర్సన్ లింగం బైకాని గారు, అదేవిధంగా మైనార్టీ నాయకులు యాసిన్ గారు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య కారణము, గతంలో అనేక సందర్భాల్లో మీడియా ద్వారా Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఒక ఆంబోతుని ఇడిచిపెట్టింది. ఆ ఆంబోతు బయటికి వచ్చి ఊరిపైన పడి ఏది పడుతుంది మాట్లాడుతుంది. ఆ ఆంబోతు కాస్త పిచ్చి కుక్క లెక్క మారి ఏడ పడితే ఎవరిని పడితే వాళ్ళని Telangana రాష్ట్రంలో కరిసే ఒక పరిస్థితి ఉంటుందని చెప్పని ఆ రోజు నేను చెప్తే, అసలు ఆ రోజే ఈ ఆంబోతుని పిచ్చి కుక్కను అరెస్ట్ చేసి లోపల పెట్టాల్సిన పరిస్థితి ఉండే. కానీ అరెస్ట్ చేయకపోయేసరికి ఆ పిచ్చి కుక్కకి పిచ్చి ముద్రి ఏదైతే సంబంధించి తనకి తాను ఒక శాసన సభ్యుడు అనేది మర్చిపోయి, లేదా శాసన సభ్యుడని ఒక అహంకారం నెత్తిపైకెక్కి తనకి తాను ఎక్కువ ఊహించుకొని తన ఫోన్ ట్యాప్ చేస్తుర్రు, నా ఫోన్ ట్యాప్ చేస్తుర్రు, నా ఫోన్లు ఏదైతే నేను మాట్లాడుతున్నా వింటుర్రు అని చెప్పని చాలా ఎక్కువ ఊహించుకొని అడ్డగోలుగా మాట్లాడేది ఏదైతే అది ఎక్స్ట్రీమ్ స్టేజ్కి చేరి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. కౌశిక్ రెడ్డిని నేను సూటిగా ఒకటే విషయం అడుగుతున్నా, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఏదో కరీంనగర్ కమిషనర్ గారు సిఐలది కాన్ఫరెన్స్ తీసుకుంటలేనని చెప్పి మా మానకొండూరు శాసనసభ్యులు చెప్పారు అంటే దాన్ని బేస్ చేసుకొని ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నట్టే ఫోన్ కాన్వర్జేషన్ అవుతుందని చెప్పి దాన్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నావు. కనీసం నీకు జ్ఞానం ఉందా నువ్వు మాట్లాడే ఆ విషయంలో?
ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేసినది చేసింది ఎవరో, చేసిన వ్యక్తులు ఎవరో, చేసిన వ్యక్తులేమో చెంచల్ కూడా జైల్లో ఉన్నారు, చేయించిన వ్యక్తులేమో పొద్దున్న లేస్తే వాళ్ళకి డ్రైవర్ లెక్క నువ్వు కారు నడుపుతున్నావు, నీ పక్కన కూర్చున్నోళ్ళే ఫోన్ ట్యాపింగ్ చేయించిన వాళ్ళు. పదేండ్లుగా ఫోన్ ట్యాపింగ్ జరిగితే ఏ రకమైన వాతావరణం ఉంటుందో, ఫోన్లో సంకేతాలు ఏమొస్తాయో కేటీఆర్నో హరీష్ రావుని అడిగితే నీకు చెప్తారు ఫోన్ ట్యాపింగ్ అవుతుందా లేదా. చాలా స్పష్టంగా వారికంటే బాగా ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి Telangana రాష్ట్రంలో తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు. అవన్నీ పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎమ్మెల్యేకి పబ్లిక్ ఆఫీస్కి వెళ్తే అక్కడ సంబంధించిన అధికారులు రెస్పెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. కానీ ఒక ఎమ్మెల్యేగా మన పైన కూడా ఒక బాధ్యత ఉంటుంది. పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓ ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా ప్రజల కోసము పబ్లిక్కి సేవ చేయడానికి ఉన్న ఒక్క కార్యాలయాలు. అక్కడ ఉన్న అధికారులు కూడా ఏదైతే ప్రజలకి వారు పడుతున్న ఇబ్బందులు కానీ ప్రజలను ఎదుర్కొంటున్న సమస్యలని పరిష్కరించనీకి అక్కడ అధికారులు పనిచేయడం జరుగుతుంది. ఒక ఎమ్మెల్యేగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎంతమందితోటి లోపలికి వెళ్ళాలి, పోలీస్ స్టేషన్లో ఏసీపీ లేకపోతే, సిఐ లేకపోతే నువ్వు కంప్లైంట్ ఇవ్వనీకి సంబంధించిన ఎస్ఐ ఉంటాడు, అక్కడ అడ్మిన్లో ఎస్ఐ ఉంటాడు. అడ్మిన్ ఎస్ఐకి ఏదైతే సంబంధించి నువ్వు నువ్వు ఇవ్వాలనుకున్న కంప్లైంట్ ఇస్తే నీకు అక్నాలెడ్జ్మెంట్ పేపర్ ఇస్తారు. కనీసం ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఒక పబ్లిక్ సర్వెంట్ ఏదైతే తన విధులకు ఆటంకాలు కలిగించే విధంగా అడ్డగోలుగా ఏదైతే సంబంధించి నీ వెంట ఇంకొంతమంది కుక్కల్ని తీసుకొని పోయి అక్కడ ఉన్న అధికారుల పైన, డ్యూటీలో ఉన్న ఒక పోలీస్ అధికారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ఒక ఎమ్మెల్యేగా నీకు కానీ ఎమ్మెల్యే పదవికి కూడా గౌరవం ఇయ్యదురా నాయనా, ముందు ఆ జ్ఞానం తెచ్చుకో. ఆ సిఐ గారు బయటికి వెళ్తున్నప్పుడు పోలీస్ స్టేషన్కి పదుల సంఖ్యలో మీ కార్యకర్తలతో వెళ్ళి సిఐ గారి వాహనాన్ని అడ్డుకొని సిఐ గారు లోపలికి వచ్చి నువ్వు ఇచ్చిన అప్లికేషన్ తీసుకున్నాక కూడా ఏదో సోషల్ మీడియాలో స్టార్ కావాలి, ఏదో ఒక్కటి చేసి మీడియాలో కనబడాలి అని ఒక అతి ఉత్సాహంతో ఈ ఆంబోతు వారం పది రోజులు అవుతుంది ఏ అంశం నాకు దొరుకుతలేదని చెప్పని ఉద్దేశపూర్వకంగా మీడియాలో రానీకి ఒక డ్రామా ఆడే ప్రయత్నం చేసినావు. అది చాలా స్పష్టంగా కనబడుతుంది.
కౌశిక్ రెడ్డి, నీకు పదిసార్లు ఇప్పటికే చెప్పడం జరిగింది. మాట్లాడినప్పుడు ఎన్నికల్లో ఏ విధంగా నువ్వు గెలిచినావు, నీ కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని సూసైడ్ చేసుకుంటా గెలిపించకపోతే అని చెప్పి మాట్లాడిన మాటలు కానీ, గతంలో నువ్వు వ్యవహరించిన కోవటు తీరు కానీ, Congress పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి ఏ రకంగా నువ్వు లోపాయిక ఒప్పందాలు చేసుకొని ఆ రోజు పార్టీ రొమ్ము గుద్దే ప్రయత్నం చేసినావు, ఈ Telangana సమాజం మొత్తం కూడా గమనించింది. ఈరోజు నీకు నైతిక బాధ్యత లేదు. అరే బాబు, ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకుంటామని చెప్తే అయ్యో పాపం అని చెప్పి భావించి నీకు ఓట్లేసి గెలిపిస్తే ఆ ప్రజలని మర్చిపోయినావు, ఆ సమస్యల పైన మాట్లాడే విషయాలు మర్చిపోయినావు. పొద్దున లేస్తే ఎట్లా టీవీలో కనబడాలి, ఎట్లా నన్ను మీడియా ఛానల్లో హైలైట్ కావాలి అని చెప్పని బావ బొమ్మర్దులతోటి పోటీ పడే ఒక పరిస్థితి ప్రయత్నం చేస్తున్నావు తప్ప ప్రజల పక్షాన ప్రజల కోసం ఏ రోజన్నా నువ్వు మాట్లాడినా దాఖలాలు ఉన్నాయా? ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఒక శాసనసభ్యునిగా బ్రోకలెవరో బ్రోతలెవరో పాస్పోర్ట్ కేసులలో ఎవరు గతంలో చేసిర్రు, ఎవరు దొంగ పాస్పోర్ట్లు చేసిర్రు, అది పోయి ఫామ్ హౌస్ లో కూర్చున్న కేసీఆర్ అడుగు, లేకపోతే హరీష్ రావుని అడుగు చెప్తారు బ్రోకలెవరో బ్రోతలెవరో. లేదా ఏదైతే సంబంధించి నేను రెస్ట్కి పోతున్నా, రెస్ట్ తీసుకోనికి పోతున్నా అని చెప్పి బయటికి పోయినా మీ కేటీఆర్ అడుగు చెప్తాడు. లేదా సారా బుడ్డి కేసులలో ఏదైతే మద్యం వ్యాపార కేసులలో జైల్లో ఉండొచ్చిన మీ కవితమ్మని అడుగు, మీ కవితక్కని అడుగు చెప్తారు. మళ్ళా చెప్తున్నా కౌశిక్ రెడ్డి, ఒక ఎమ్మెల్యేగా నువ్వు వాడే నువ్వు వాడే పదజాలాలు ఏదైతున్నాయో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నేను నీకంటే వయసులో చిన్నోన్ని, నేను నీకంటే ఇంకా చాలా బాగా మాట్లాడగలుగుతా. అడ్డగోలుగా ఈడో పిచ్చోడు, వీడో కాంబోదు, వీనికి తెలివి లేదు, వీనికి తెలివి మొక్కలు ఉందని నేను కూడా చెప్పగలుగుతా. కానీ ఒక శాసన మండలి సభ్యునిగా యువకున్నైనప్పటికీ కూడా ఏదైతే Telangana సమాజానికి ఒక బాధ్యత గల కుర్చీలో మనం కూర్చున్నప్పుడు బాధ్యతతోటి వ్యవహరించాల్సిన బాధ్యత మన పైన ఉంటది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తూ, దానితో పాటు ఏదైతే భూకంపం వచ్చింది, భూకంపం దేని కారణంగా వచ్చింది అనేది కూడా మర్చిపోయి ఈరోజు నువ్వు ఏదైతే దేవుళ్ళను ఉద్దేశించి ప్రజల సెంటిమెంట్స్ గురించి మాట్లాడుతున్నావు, అసొంటి మాటలు మానుకో.
భూకంపం ద్వారా Telangana ప్రజలకు కానీ మనందరు కూడా మీకు కూడా ఈరోజు ప్రకృతిని కాపాడుకోవాలి, నేచర్ని కాపాడుకోవాలి, మూసీని కానీ హైడ్రాని కానీ కాపాడుకోవాలి, ఏదైతే సంబంధించి అవన్నింటినీ కూడా కాపాడుకోవాలని చెప్పని చాలా స్పష్టంగా ఈరోజు మనకి ఏదైతే ప్రకృతి మనకి ఇండికేషన్ ఇస్తుంది. ఇప్పటికన్నా వాటన్నింటినీ స్వాగతించి ఏదైతే నువ్వు మాట్లాడే మాటలు ఆపేసి, ఏదైతే హరీష్ రావు గారు కూడా మాట్లాడుతూ ఏదైతే కేసులు నమోదైనాయి ఎఫ్ఐఆర్ కాపీ కూడా బయట పెట్టలేదని మాట్లాడుతారు. హరీష్ రావు గారు బహుశా మీరు మర్చిపోయారేమో, గత పదేళ్లలో నలభై ఎనిమిది గంటలు ఇదే balmuri venkat మీరు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తే శాసనసభ సాక్షిగా ఆ రోజు సిఎల్పి నాయకులు మా విద్యార్థి నాయకుని ఎక్కడ తీసుకుపోయినరు, కనబడతలేడని చెప్పి నలభై ఎనిమిది గంటల తర్వాత అసెంబ్లీలో ప్రశ్నిస్తే అప్పుడు తీసుకొచ్చి అర్ధరాత్రి రెండు గంటలకి నన్ను జడ్జి ముందు ప్రవేశపెట్టిన పరిస్థితులు మీరు మర్చిపోయినరా? ఒకటే రోజు జమ్మికుంట పోలీస్ స్టేషన్ పరిధిలో, కరీంనగర్ కొత్తపల్లిలో ఒకే కేసు మూడు మూడు పోలీస్ స్టేషన్లో పెట్టి పిటిషన్ ఇచ్చిన వాళ్ళు లేకపోయినా సొమోటోగా కేసులు బుక్ చేసి అడ్డగోలుగా భౌతిక దాడులకి పాల్పడిన చరిత్ర మీది, మీ ప్రభుత్వాన్ని, మీ ముఖ్యమంత్రిది. ఇప్పటికన్నా ప్రొసీజర్ ప్రకారంగా ఏదైతే విధిలో ఉన్న అధికారుల పైన అడ్డగోలుగా మాట్లాడితే కేసులు అనేటి హండ్రెడ్ పర్సెంట్ బుక్ అవుతాయి. బుక్ అయినాక జడ్జి దగ్గర ఏదైతే జడ్జి దగ్గరికి ఏదైతే సంబంధించి లీగల్ ప్రొసీజర్ ఏముంటుందో అది ఫాలో అవుతారు. ఆ ప్రొసీజర్ ఫాలో అవుతున్న క్రమంలో అది మనము కానీ ఎవరు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ అధికారులు వాళ్ళ డ్యూటీ ప్రకారము మనని అడ్డుకుంటారు, మనని ఆపుతారు. అది ప్రొసీజర్. ఆ ప్రొసీజర్ కూడా తెలియకుండా సుదీర్ఘ రాజకీయాలు ఉన్న మీరు, మంత్రిగా పనిచేసిన మీరు ఆ యొక్క కనీస జ్ఞానము, ఆ యొక్క అవగాహన కూడా లేకుండా మాట్లాడడం అనేది సరికాదు. ఇప్పటికన్నా ఇటువంటి యొక్క మాటలు, ఇటువంటి ఒక చర్యల్ని ఆపేయాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ నాయకులని, Telangana రాష్ట్రంలో ఈ యొక్క పిచ్చి కుక్క ఆంబోతైన కౌశిక్ రెడ్డిని, హరీష్ రావు గారిని హెచ్చరిస్తున్నాను.